ఇంతకుముందు సద్దన్నం తినేవాడు ఇప్పుడు ఉడికన్నం వేడి అన్నం తింటున్నారు.
పెళ్ళైతే యాడికైనా పోవచ్చు అనుకున్నాం. తర్వాతే తెలిసింది అయిన తర్వాత సరుకుల కోసం ప్రొవిజన్ షాపులు తప్ప ఎక్కడికి తీసుకెళ్లరని. అది మా పరిస్థితి.
ఏమండి, ఇప్పుడు ఈ రోజుల్లో భర్త ముఖ్యమా ధనం ముఖ్యమంటే ఏది చెప్తారు?
భర్త ఏం చేసుకోవాలి? ధనం ఉంటే ఏమైనా చేసుకోవచ్చు.
సరే, ఎంత మాయా ఎంత మాయా. సరే కానీ పిల్లలు ముఖ్యమా భర్త ముఖ్యమా అంటే ఏం చెప్పాలి?
పిల్లల ముఖ్యమే, భర్త ఎందుకు?
స్నేహం ముఖ్యమా ధనం ముఖ్యమా అంటే ఏం చెప్పాలి?
దేనికైనా ధనమే ముఖ్యం.
అప్పుడు ఇంతకుముందులాగా కలిసిమెలిసి వర్క్ చేసుకునే వాళ్ళు వీళ్ళు నమ్మక ద్రోహం చేసుకున్న కారణం ఏమిటి? ఇంతకుముందు కలిసిమెలిసి పని చేసుకునే వాళ్ళంతా ఇప్పుడంతా ఈ మోసాలు నమ్మక ద్రోహాలు చేస్తున్నారు. ఎందుకోసం?
ధనం కోసమే. డబ్బుంటే ఏదైనా చేయొచ్చు.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒకరికి తెలియకుండా 4-5 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
ఇంకా చాలు.
దీనికి.